Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
అనఘ ఇదే హేమరత్న సింహాసనంబు నిచ్చగలదేని కూర్చుండు మిందు వచ్చి కాక కార్యాంతరాసక్తి కారణముగనేగదలచిన వాడవో ఎచటికైన నవశిరీష సుమంబుల నవకమునకు అన్నదమ్ములు వోని నీ అడుగుదమ్ములెంత దూరంబు నడిపింపనిచ్చగించెనొక్కో నిర్దయమైన నీ యుల్లమిపుడు మానవుడు వైతివేని నిమ్మహి కృతార్థ విబుధ లోకంబె లోకంబు వేల్పవేని భువనములకెల్ల మీదదో భువనమీవు భుజగరాజాన్వయమునందు బుట్టితేని. నలునితో దమయంతి అంటూంది ఈ మాటలు, దిక్పాలుర దూతగా వచ్చిన నలునితో. ఎంత సహజంగా ఉన్నది వాగ్ధోరణి, ఎంత సొంపుగా ఉన్నది పద్యం నడకతీరు. మొదట ఎంతో అతిథి మర్యాద, ఉత్తర క్షణంలోనే ఎంతో ఆప్యాయత. పూలరేకుల వలె మెత్తనైన అతని పాదాలు కాలినడక వల్ల కందిపోతాయేమోనని స్త్రీ సహజమైన ఆవేదన. ఎంత ధన్యుడు ఆ నలుడు! ఇంతటి అనురాగంలో అతను తను వచ్చిన దేవకార్యం మరిచిపోవచ్చు. కాని అతడు ధీరుడు. నాతో 4 రోజులు ఉండి వెళదామని వచ్చిన స్నేహితుడు నండూరి కృష్ణమాచారి చదువుతున్నాడు ఈ పద్యాలు నా కోసం. అంతకు ముందు నేను శృంగార నైషధం గురించి విని ఉన్నాను గాని ఇంతవరకు చదవలేదు. ఏదో మాట వచ్చి కృష్ణమాచారి చదువసాగాడు తనకు కంఠతా వచ్చిన ఈ చక్కని పద్యాలు. సాగగా సాగగా ఈ ఘట్టం నన్ను ఆశ్చర్యంతోనూ ఆనందంతోనూ తన్మయుణ్ణి చేసింది. ఎంతటి నాటకీయత ఉన్నది ఈ సన్నివేశంలో! చిన్నప్పుడు నలదమయంతులిద్దరూ మనఃప్రభవానల దహ్యమానులై అంటూ అరణ్యపర్వంలో ఉన్న పద్యాలు క్లాస్లో చదువుతూ ఉన్నప్పుడు ఎవరో పురాణ వ్యక్తులుగా మాత్రమే కనిపించిన నలదమయంతులు శ్రీనాథుని కవితలో పంచప్రాణాలు పోసుకొని కళకళ్లాడుతూ కట్టెదుట సాక్షాత్కరించారు. ఎంత ఆధునికంగా ఉన్నది ఈ పాత్ర పోషణ, చక్కని ఈ ఏకాంకికలోలాగా అనుకున్నాను. మరికొన్ని ఘట్టాల్లోని పద్యాలు చదవమంటే నాకన్నీ జ్ఞాపకం లేవు, పుస్తకముంటే చదువుతాను అన్నాడు కృష్ణమాచారి. ఊళ్ళోకి వెళ్ళి కొనుక్కు వద్దాము పదా అంటూ లేచి పైమీద కండువా వేసుకుంటూ ఉంటే అతనన్నాడు, కొనదలిచితే వేదం వెంకట్రాయ శాస్త్రి గారి వ్యాఖ్యానంతో ఉన్న శృంగార నైషధమే కొనాలి, నీకెంతో అక్కరకు వస్తుంది అద్భుతమైన ఆ వ్యాఖ్యానం అని. సరే అదే కొందాము పదా అని నేను బయలుదేరగా, ఆ కాపీ ఈ ఊళ్ళో దొరకదు, తెనాలిలో ఒక్కచోటనే ఉండాలి, లెక్కకు 3 కాపీలు, అవి అమ్ముడైపోయాయో ఉన్నాయో అని అతను సందేహిస్తుండగా ఇక అతన్ని మాట్లాడనీయకుండా బలవంతాన బండిలో కూర్చోబెట్టి ఎక్స్ప్రెస్ అందుకొని తెనాలి తీసుకువెళ్ళాను. ఒక్కటే కాపీ ఉంది, 12 రూపాయలు. ఆ రోజుల్లో 12 రూపాయలంటే 12 వరహాలన్నమాట. ఎంత సంతోషించానో చెప్పలేను. పెన్నిధిని గన్న పేదలాగా ఆ పుస్తకం చేతిలో పుచ్చుకుని నేను పనసపండు కోసినప్పుడు నిగనిగలాడే ఆ బంగారపు తొనలు జ్ఞాపకం వచ్చాయి ఒక్కొక్క పద్యం చూస్తూ ఉంటే. ఆ సాయంత్రం బెజవాడలో కృష్ణ ఒడ్డున కూర్చుని మళ్ళా చదువుకున్నాము ఆ ఘట్టమే, నలదమయంతుల సంవాదం. దమయంతి నలుని అతని పేరు అడగడము, అతను అతి చమత్కారంగా బదులు చెబుతూ తన పేరు చెప్పకుండా తప్పించుకో యత్నించడము ఎంతో రమ్యంగా ఉన్నాయి. నలుడంటాడు, ఎవరూ తమ పేరు తాము చెప్పుకోరు, అది ఆచార విరుద్ధం. పైగా ముఖాముఖిని సంభాషిస్తున్నప్పుడు సమస్త వ్యవహారాలకు నీవు నేను అనే మాటలున్నాయిగా, ఇంకా పేర్లతో పనేమిటి అంటాడు. అని ఇంత మాత్రం చెబుతాను, నీవు రాజకన్యవు, మాననీయురాలవు, అటువంటి నీతో సమాన ప్రతిపత్తి గల సంప్రదాయానికి చెందినవాడనే నేను, ఇది నమ్ము అంటాడు. ఇక్కడ శ్రీనాథుని నలుడు ఒక చక్కని మాట అంటాడు. నృపతి కన్యవు కడు మాననీయబగుట మైత్రికరసేయదగదేను మనుజ విభుడ రాజవంశకరీరుండ రాజవదన. ఈ మైత్రి అనే మాట నన్నెంతో సంతోషపెట్టింది. ఇంతవరకు నేను చూచినంతవరకు ప్రబంధాలలో స్త్రీ పురుషుల మధ్య ప్రేమ, మోహము, ఆకర్షణ, అనురాగము ఇటువంటి భావాలే కాని మైత్రి అనే భావం కనిపించలేదు. ఇక్కడ ఈ మాట చూచాక శ్రీనాథుడు నాకు మరింత దగ్గరవాడయ్యాడు. కాని నలుని చమత్కారపు మాటలు విని దమయంతి ఊరుకుంటుందా? ఊరుకోదు. ఆమె మరింత పెంకిగా అంటుంది, చాలా తెలివిగా మాట్లాడుతున్నావు అనుకుంటున్నావు కాబోలు. పేరు చెప్పడమే నీకు అనాచారమైతే నీతో మాట్లాడడం మాత్రం నాకు ఏమంత సబబు?
అనఘ మము నీవు వంచింపనభిలషించెదేము నేరమే వంచింపనిపుడు నిన్నున్ పేరు సెప్పిన నీకనాచారమేని మాకు నాయంబె నీతోడ మాటలాడ అంటుంది దమయంతి అని ఇంకా చమత్కారంగా ప్రశ్నిస్తుంది. తగవే కులకన్యలకును మగవారలతోడ రూపమహనీయులతో మిగులంగదడవు లోపలి నగళులలో మాటలాడ నయతత్వనిధి. ఇక్కడ నయతత్వనిధి అంటూ ఎత్తిపొడుపు ఉంది, రూపమహనీయుడవు అనే పొగడ్తా ఉంది. నలుని సౌందర్యాన్ని మెచ్చుకుంటుంది ఆమె. కాని ఈ మెచ్చుకోవడానికిన్నీ ఇంతలు కన్నులుండ తెరువెవ్వరి వేడెదు అనే వరూధిని మెచ్చుకోవడానికిన్నీ ఎంతో తేడా ఉన్నది. దమయంతి రాజకుమార్తె, వరూధిని గంధర్వ స్త్రీ. చదివిన కొలది ఇంకా ఇంకా ఎన్నో అందాలు కనిపించాయి నాకు ఈ మహాకావ్యంలో. ఎంత చక్కని రూపకల్పన, ఎంత సహజమైన ఉపమానాలు! ఆ అంటూ నిర్ఘాంతపోయేటంతటి అద్భుతమైన ఉత్ప్రేక్ష, అతిశయోక్తి. దమయంతికై ఇంద్రుడు అనుభవిస్తున్న విరహాన్ని వర్ణిస్తాడు నలుడు ఎంతో రమ్యంగా. కల్పవృక్షము ఎవ్వరేది అడిగినా లేదనకుండా ఇస్తుంది. అటువంటి దాతకు ఏ గతి పట్టింది? విరహతాప ప్రశాంతికై విబుధపతికి ఆర్ద్రపర్యంక విధికి గాన పచయింప పరులలేములు వాపంగ పాలుపడిన అమరతరువున కొదవే పుష్పములలేమి. చిగురుటాకులను మేసి మేసి పదునుబారిన కంఠస్వరంతో కూస్తూ తన ప్రాణాలు తీస్తుందేమో గండుకోయిల అనే భయంతోనూ, చెవులు చిల్లులయ్యేటట్టు పలుకుతూ చిలుకలు వేధిస్తాయేమోననే భీతిచేతనూ ఇంద్రుడు నందనోద్యానానికి వెళ్లడం మానుకున్నాడట. దమయంతి విరాళిలో మూడు కన్నులే ఉన్నవాడైన శివునితో వేగలేక శరీరాన్నే పోగొట్టుకున్న మన్మథుడు 1000 కన్నుల వేల్పుతో విగ్రహించి ఏమి కానున్నాడో పాపం. వీటన్నిటికంటే మరీ అందమైంది విరహతాపంతో ఉన్న అగ్నిదేవుడు భక్తులు యథావిధిగా తనకు కానుకగా ఇచ్చే పువ్వులను చూచి బెదిరిపోతారట. అవి మన్మథ బాణాలు కాబట్టి. ఆమడ దూరాన ఉన్న నిప్పుసెగ తగిలినా వాడిపోయే పువ్వులను చూచి అగ్నిదేవుడు బెదిరిపోవడం ఎంత సొగసుగా ఉంది.
నలదమయంతుల సంభాషణ సాగిన కొలది మరీ మరీ రక్తి కడుతుంది. ఆమె వద్దు అని బ్రతిమాలుకున్నా ఇంకా ఇంకా వర్ణిస్తాడు అతను. దిక్పాలుర ప్రతిభ, వారి సాంగత్యం వల్ల ఆమెకు లభింపగల మహావైభవము. ఆఖరికి ముళ్ల వంటి ఆ మాటలను భరింపలేక ఏడ్చివేస్తుంది అబలయైన దమయంతి. ఇంతవరకు ఉన్న వచనా చమత్కృతి, మాటకు మాట అందియడము అన్నీ పోయి బేలగా ఏడుస్తుంది రేని ముందట దమయంతి. ఈ ఏడ్పు వజ్రాయుధములా పనిచేస్తుంది. నలుని ధీరత్వము పెనుగాలిలో మేలిముసుగులా పటాపంచలైపోతుంది. ఆ నిమిషం ఆమె ప్రేయసి, అతను ప్రియుడు. తాను ఫలానా అని తెలియజెపుతూ ఆమెను ఉపలాలిస్తాడు నలుడు. ఇక ఈ ఏకాంకిక నాటికకు తెర దిగజారుతుంది. పూజ్యులు వేదము వెంకటరాయ శాస్త్రి పేరు చిరస్థాయిగా ఉండటానికి నా ఉద్దేశంలో ఈ ఒక్క వ్యాఖ్యానం చాలును. పువ్వులలో పెట్టి పూజింపదగినది ఈ వ్యాఖ్య. నా మటుకు నేను శ్రీనాథుని ప్రతిభ ఎంతగా ఆనందించానో, ఎన్ని క్రొత్త విషయాలు తెలుసుకున్నానో మన భాష గురించి, మన భాషా సంప్రదాయాలను గురించి ఈ వ్యాఖ్యానం సహాయంతో. నండూరి కృష్ణమాచారిని నేను అసలు ఎప్పుడు కలుసుకున్నానో సరిగా చెప్పలేను. ఇది మాత్రం తెలుసు, మా మొదటి చూపులోనే మా హృదయాలు ఏకమయ్యాయి. అతను అంత మంచివాడు. అతను నూటికి నూరుపాళ్లు గాంధీ శిష్యుడు. ఎంతటి భౌతికమైన కష్టాలనైనా ఓర్చుకోగలడు. ఇక మానసికమైన కష్టాలు రానేరావు అతని చెంతకు. అతనికి ఎటువంటి వాంఛ లేదు కాబట్టి. విసుగు విరామం లేకుండా ఎంత పనైనా చేస్తాడు. తన కోసం కాదు, ఇతరుల కోసం. శాశ్వత బ్రహ్మచారి. అతని జీవితంలో ఎక్కువ భాగం పరుల సేవలోనే గడిచిపోయింది. అప్పటికప్పుడే రెండుసార్లు కాబోలు జైలుకు వెళ్ళాడు. మూడవసారి యాత్రకు సిద్ధంగా ఉన్నాడు. అసలు ఆ పని మీదనే అనుకుంటాను బెజవాడ వచ్చాడు. అదో వీరగాథలా వింటూ ఉండేవాడను. ఇదివరకు అతను ఉద్యమాల సందర్భంలో పడిన బాధను గురించిన వివరాలు. ఆత్మకూరి గోవిందాచార్యుల మేనల్లుడు అనుకుంటాను కృష్ణమాచారి. ఆయన అడుగుజాడల్లోనే నడచి ఉద్యమానికి ఆయువుపట్టుగా వర్తించాడు కొన్నాళ్లు. ఎక్కడ ఉద్యమం కాస్త బిగి సడలినట్టుగా తోస్తే అక్కడ అవతరించేవాడు కృష్ణమాచారి. కొంత ప్రత్యక్షంగానూ కొంత పరోక్షంగానూ ఎంతో చైతన్యం కలిగించాడు. కాని ఎన్నాళ్ళు ఈ పాట్లు? ఎప్పటికైనా విశ్రాంతి అంటూ ఉండనక్కరలేదా అనుకునేవాణ్ణి నేను. ఒకసారి ఆ మాట అన్నాను కూడా అతనితో. ఎంత తాపత్రయము, ఎంతమంది లేరు పనిచేసేవారు. నీతోనే ఉన్నదా ఈ పోరాటమంతా? నీవు నాతోనే ఉండిపో. నేను అడిగినప్పుడు పద్యాలు చదివి వినిపిస్తూ ఉండు. స్నేహితుడవు, నిన్ను పోషించగల శక్తి ఉన్నది నాకు దేవుని దయవల్ల. ఉండిపో ఇక్కడే అన్నాను. కృష్ణమాచారి చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.